నమస్కారం. ముందుగా ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఖమ్మం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో అక్రమ కారుణ్య నియామకాలు జరుగుతున్నాయి. ఆ అక్రమ కారుణ్య నియామకాలలో మచ్చా శ్రీకాంత్ సన్ ఆఫ్ మచ్చా సత్యనారాయణ అనే వ్యక్తి కారుణ్య నియామకానికి అర్హుడు కాదు. అతను దొంగ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికెట్ ఒకటి, తప్పుడు నో ఎర్నింగు మరియు తప్పుడు నో ఎర్నింగ్ సర్టిఫికెట్ ఒకటి, తప్పుడు నో ప్రాపర్టీ సర్టిఫికెట్ ఒకటి, తప్పుడు స్టడీ సర్టిఫికెట్లు ఒకటి, అన్నీ పెట్టి ఉద్యోగానికి అర్హుడు కాకపోయినా తనకున్న రాజకీయ పలుకుబడి, ఆర్థిక అండదండలతోని ఆయన ఉద్యోగం పొంది ఎక్కడ లేని అక్రమాలకు పాల్పడతా ఉన్నాడు. అంతేకాకుండా అతను వర్క్ ఆర్డర్ మీద వచ్చి వర్క్ ఆర్డర్ డేట్ అయిపోయినాక కూడా మరి తిరిగి వెనక్కి వెళ్లకుండా రాజకీయ అండతోని ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ గడల శ్రీనివాసరావుని మేనేజ్ చేసుకొని ఇక్కడే పాల్వంచ భద్రాద్రి కొత్తగూడెంలో ఉద్యోగం చేస్తూ అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు. ఇతను అసలు ఏంటి అని ఒక్కసారి నేను పరిశీలించగా అతని అన్ని సర్టిఫికెట్లన్నీ బోగస్, ఎక్కడ కూడా ఒక్కటి కూడా నిజం లేదు అతని మాటలలో. ప్రతిదీ ఫ్యామిలీ నెంబర్ దగ్గర నుంచి, స్టడీ సర్టిఫికేట్ దగ్గర నుంచి, నో ఎర్నింగ్ దగ్గర నుంచి, నో ప్రాపర్టీ దగ్గర నుంచి ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా అన్నీ కూడా తప్పుడు ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ అధికారులను మేనేజ్ చేసుకుంటా ఉద్యోగంలో కొనసాగుతా ఉండు. నేను అధికారులకు ఒకటే చెప్తున్నా, ఇప్పుడు అతని తప్పుడు సర్టిఫికెట్లు ఉన్నాయి, దాన్ని పరిశీలించండి, తక్షణం అతన్ని సర్వీస్ నుంచి రిమూవ్ చేయండి, అతనుకు పాల్పడ్డ ఆర్థిక నేరాలకు తగిన శిక్ష విచారించి తగిన శిక్ష వేయాలి అతనికి. సీఎం గారికి చేశా, హెల్త్ మినిస్టర్ గారికి చేశా, చీఫ్ సెక్రటరీ గారికి చేశా, స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి చేశా, కమిషనర్ చేశా, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ చేశా, విజిలెన్స్ చేశా, సిఐడి పెట్టా, ఏసీబీ పెట్టా.
ఏ ఆఫీసర్స్ రెస్పాండ్ లేకపోతే
అదే అర్థం కావట్లేదు ఏం జరుగుతుంది. నేను అడిగేది ఒకటే అడుగుతున్నా, అసలు ఒక వ్యక్తి మీద ఆరోపణలు వస్తే ఆ వ్యక్తి మీద ఎంక్వైరీ చేయడానికి కాల పరిమితి ఏమన్నా ఉంటుందా? ఆ కాల పరిమితి ఎంత ఉంటుంది?
ఎప్పుడు అడిగినా under enquiry, under enquiry, inner enquiry నాకు అర్థం కావట్లా. ఏది అడిగినా ఇదే చెప్తున్నారు. అదే ఒక సామాన్యుడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద చిన్న ఎలిగేషన్ వస్తే తీసి అవతల పడేస్తున్న అధికారులు రెగ్యులర్ ఎంప్లాయీకి ఇన్ని అవినీతి ఆరోపణలు, ఇన్ని దొంగ సర్టిఫికెట్లు అన్ని ప్రూవ్ అవుతున్నా కానీ ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? వాటాలు ఏమన్నా ఉన్నాయా అనేది నాకు డౌట్. నా మీద ఇంకోటి కూడా జరిగింది పాల్వంచలో. ఇన్ని సబ్మిట్ చేసిన ఇన్ని ఏజెన్సీ సంస్థలలో నేను సబ్మిట్ చేశా. సబ్మిట్ చేస్తే ఆడున్న రాఘవ ఎస్ఐను రాము బాణాల రాము ఏసీబీలో దొరికిపోయాడు ఆయన. వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యి నువ్వు 20 ఆర్టీఏలు వేస్తావానా, 20 ఆర్టీఏలు విత్డ్రా చేసుకో అంటే పోలీసులు అని చెప్పి నేను విత్డ్రా చేసుకోవాలి ఆర్టీఏలు? అదే అర్థం కాలేదు నాకు. పోలీసు వాళ్ళకి ఏం సంబంధం నాకు అర్థం కాలేదు. అదే అయిపోయాక నువ్వు మాజీ నక్సలైటెడ్ కదా అంటారు. మరి 2008 నుంచి నువ్వు ఉద్యోగం చేస్తున్నప్పుడు కనపడని నక్సలైటు 2023 ఆర్టీఏ నక్సలైట్ గుర్తుకొచ్చిందా? 2008 నుంచి నేను ఉద్యోగం చేసిన ప్రతి ప్రాంతంలో ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఏ నక్సలైట్తో సంబంధం, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి, నేను ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నా. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 104 ఏజెన్సీని పెట్టడానికి ఏ నియమ నిబంధనల ప్రకారం ఒక ఏజెన్సీని నియమించారు అంటే అక్కడ ఉన్న DMHO public information officer section సంబంధించిన క్లర్క్ వీళ్ళు ఏం చెప్పారంటే, నాకు ఏజెన్సీని పెట్టడానికి 5,000 పేజీలు ఉన్నాయి, 10,000 రూపాయలు కట్టాలి నువ్వు అని చెప్పేసి అన్నారు. నాకు డౌట్ వచ్చింది, అరే ఒక 77 మంది ఎంప్లాయీస్కి ఏజెన్సీని పెట్టడానికి 5,000 పేజీలు ఉంటాయా? ఆశ్చర్యకరమైన విషయం ఇది. దేశ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు హత్య గావింపబడినప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంటే 1427 పేజీలు ఉంది. భారతదేశం మీద పాకిస్తాన్ ఉగ్రవాది దాడి చేస్తే, అజ్మల్ అమీర్ కసబ్ దాడి చేస్తేనే ఎంఎల్ తహలియాని ఆయన గారు విచారించే కేసే 1522 పేజీలు ఉన్నాయి. అంటే ఇందిరాగాంధీ గారి జడ్జిమెంట్ కన్నా ఎక్కువ, భారత మాత మీద దాడి చేసిన ఉగ్రవాది కన్నా పేజీలు కన్నా ఎక్కువే ఉన్నాయి ఈ ఏజెన్సీని. అంత గొప్ప ఏజెన్సీ నాకు అర్థం కావట్లా.
కాదు, నాకు కొత్తగూడెంలో ప్రెస్ మీట్ పెట్టారు కదా,
కొత్తగూడలో 2-3 సార్లు పెడితే ఎవరు రాలేదు.
రాయలేదా?
నాకు అక్కడ ఒక రిపోర్టర్ ఫోన్ చేసి, అన్న పొద్దున్నాక నీదే రాస్తాం అన్న, పొద్దున్నాక నీదే ఇంతమా, మాకు వాళ్ళతో అవసరాలు ఉంటాయి, మాకు యాడ్స్ కావాలన్నారు.
మరి ఇప్పుడు అవి నకిలీ పత్రాలు అన్నది మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఆధార ప్రతి ఒక్క ఆధారం ఉంది. నేను మీరు వచ్చే దగ్గరకు వచ్చి చూపిస్తాను కూడా ప్రతిదీ.
మేము వార్త రాయాలంటే ఏం మాకు
A to Z proofs ఇస్తా, అన్ని ఇస్తా, A to Z proofs ఇస్తా.
ప్రూఫ్స్ ఇవ్వాలి.
జిరాక్స్ ఇస్తున్నాను
ప్రతి
చెప్పేసి మీరు నాకు ఇవ్వాలి. జిరాక్స్ లేకపోతే వాటర్ ఇబ్బంది అవుతుంది.
అన్ని వార్తలు ఇస్తా మీకు, అన్ని జిరాక్స్ ఇస్తా. నేను చెప్పిన ఇప్పుడు ప్రతి మాటకి ప్రతి ఒక్క కాగితం ఇస్తా.